ఛానలుకి స్వాగతం. ఎవరు ఔనన్నాకాద్దన్న జూన్ నెలలో తులా రాశి వారికి జరిగేది ఇదే. జూన్ మాసంలో తులా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి జూలై మాసంలో చూసినట్లయితే కనుక గ్రహస్థితి కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలను, మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా నెల అర్ధభాగం నుండి ఖర్చులు అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మొదటి నుండే ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరమనే చెప్పుకోవాలి. అలాగే బంధువులతో, మిత్రులతో మీకున్న విభేదాలు సద్దుమణిగే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా ఈ మాసంలో ఉండొచ్చు. అయితే తులారాశి వారు నూతన వ్యక్తుల మూలంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. నెల అర్ధభాగం వరకు వ్యాపారం మామూలుగా సాగినా కానీ అర్ధభాగం తర్వాత పుంజుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. కానీ నెల చివరి వారంలో మాత్రం మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న తగాదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే గృహిణులకి కూడా మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గృహిణులు ఎవరైతే కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులైతే కనిపించడం లేదు. అలాగే తులారాశి జాతకులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆసక్తిగా చదువుకుంటారు. అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా చదువుపైన ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి తులారాశి వారు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు, మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలు తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.